ప్రభుత్వం లక్షలాది రూపాయలు వెచ్చించి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను అందిస్తుంటే కొంతమంది ఉపాధ్యాయులు మాత్రం వాటిని పక్కదారి పట్టించి పాత సామాన్ల దుకాణాలకు అమ్మేయడం చర్చనీయాంశంగా మారింది. Achampet పట్టణంలోని ఓ పాత సామాన్లు దుకాణంలో కనీసం సీలు కూడా తీయని పాఠ్యపుస్తకాల బెండళ్లు కనిపించాయి. కొందరు వ్యక్తులు మీడియాకు సమాచారం అందించడంతో ఈ విషయం బహిర్గతమైంది. దుకాణ యజమానిని ప్రశ్నించగా కొందరు వ్యక్తులు తనకు పాఠ్యపుస్తకాలను విక్రయించినట్లు తెలిపారు. ఈ విషయమై జిల్లా విద్యాశాఖ అధికారులు విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఓవైపు పాఠ్యపుస్తకాలు అందక కొంతమంది విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే నిర్లక్ష్యంగా పాఠ్యపుస్తకాలను పాత సామాన్ల దుకాణాలకు విక్రయించడం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.